హాయ్ అండి, వన్ మోర్ mini vlog. మా పాపకు ఇప్పుడు స్కూల్కి వెళ్ళడానికి రెండు జడలు అయితే వేస్తున్నాను రిబ్బన్ తోటి. ఇక్కడ ఒక హెయిర్ ఆయిల్ అన్నది రాస్తున్నాను కదా, అది ఎలా తయారు చేయాలి అన్నది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో పెట్టాను షార్ట్ రూపంలోనే. ఆ షార్ట్ కింద ఇద్దరు కామెంట్స్ అయితే చేశారు, మా జుట్టు తెగ ఊడిపోతుందని. జుట్టు ఊడడానికి చాలా రీజన్స్ ఉంటాయండి. ప్రోటీన్ లోపం ఉన్న, హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ ఉన్న జుట్టు తెగ ఊడిపోద్ది. ముందు అవి క్లియర్ చేసుకోవాలి. హార్మోనల్ ఇన్బ్యాలెన్స్ లేకుండా, అలాగే ప్రోటీన్ లోపం లేకుండా చూసుకుంటే జుట్టు అన్నది చాలా బాగుంటుంది. ఆ రెండు లోపాలు లేకుండా ఉంటే మనం ఇలాంటి ఆయిల్ తయారు చేసుకుని రాసుకుంటే గ్రోత్ అన్నది హెయిర్ చాలా బాగుంటుంది, ఫాస్ట్గా గ్రోత్ ఉంటుంది. హెల్త్ బాగోకుండా మనం ఎలాంటి మంచి హెయిర్ ఆయిల్ రాసినా కూడా, ఎంత ఖరీదైన ఆయిల్ రాసినా కూడా జుట్టు అన్నది ఊడిపోతూ ఉంటుంది. ఇంకా మా పాప స్నానం చేసి యూనిఫామ్ వేసేసుకుంది. ఇంకా నేను రెండు అట్లు అయితే వేసేసి తినిపించేస్తున్నాను. ఇంకా పక్కనే స్కూల్ కాబట్టి నేను దేవెట్టేస్తున్నానండి. వీడియో నచ్చితే మట్టుకు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి కొత్తగా ఎవరైనా చూస్తే. Thanks for watching.